అసలు ప్రశాంతంగా మా అమ్మ, మా నాన్నకైతే వీళ్ళు భోజనం కూడా ప్రశాంతంగా తినిపించరండి. అదేంటో అసలు నా దగ్గరికి కూడా వాళ్ళు రారు. పక్కనే చూసారా నేనున్నానా? అస్సలు నా దగ్గరికి రావడం లేదు. అసలు అక్కడ మా నాన్న క- పక్కన కూర్చోమన్నా కూర్చోరు. అసలు పైన కూర్చొనేని ఆహ్, భోజనం చేస్తారు. అంటే ఇంకా మా పెద్ద పాప పడుకొని ఉంది. ఇంకా లేకుంటే ఇద్దరు ఆహ్, అటు సైడ్, ఇటు సైడ్ కూర్చొని వాళ్ళు తింది ఏమీ ఉండదు గానీ అసలు మా నాన్నకి కూడా భోజనం అనేది చేపించనివ్వరు. అలా ఉంటుంది వాళ్ళతోని. అయినా ఎలాగోలా కొంచెం తినలే తినని అనుకుని వాళ్ళకి సపరేట్‌గా కొంచెం సైడ్‌కి తీసుంటారు కదా! అదనేది లేదంటే కొంచెం కొంచెం కారం అనేది అలవాటు చేస్తున్నాం కాబట్టి ఆహ్, పప్పుచారులో కొన్ని కొన్ని అంటే చారులో ఉన్నవే ఏం కూడా ముక్కలు కారంగా అంత ఎక్కువగా ఉండవు కదా! అవనేవి అలవాటు చేస్తున్నాం. ఇక్కడ చూడండి ఇంకా అటువైపు వెళ్దాం అనుకుని అంటుంది. మా అమ్మ వైపు చూపిస్తుంది అటువైపని. అస్సలు అంటే మాకే కాదండి ట్విన్స్ ఎవరికున్నా వాళ్ళతో మామూలుగా ఉండదు. మాకైతే అలవాటయిపోయింది.